YCP MLC Marri Rajasekhar అనుకున్నంత పనిచేశారు. 6 నెలల ఉత్కంఠకు తెరదించి ఎట్టకేలకు వైసీపీకి గుడ్ బై చెప్పి MLC పదవికి రాజీనామా చేశారు. చిలకలూరిపేటకు చెందిన MLC Marri Rajasekhar మండలి చైర్మన్కు రిజైన్ లెటర్ ఇచ్చేశారు. బొత్స సత్యనారాయణ వంటి నేతలను ఆయనకు బుజ్జగించే ప్రయత్నాలు చేసినా వినలేదు. 6 నెలలుగా ఆయన అసంతృప్తిపై వార్తలు చక్కర్లు కొడుతున్నా Marri Rajasekhar పార్టీకి అంటీ ముట్టనట్లుగా ఉంటున్నా ఇప్పటి వరకు ఆయనతో వైసీపీ పెద్దలు ఎవరూ మాట్లాడలేదని తెలుస్తోంది. రాజీనామా చేయాలని డిసైడ్ అయ్యాక సినిమాల్లో క్లైమాక్స్ రేంజ్లో బొత్స సత్యనారాయణతో పాటు పలువురు నేతలతో మర్రి రాజశేఖర్కు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఆయన వైసీపీలో ఉండేది లేదని తేల్చి చెప్పినట్లు తెలుస్తోంది. tdp లో చేరాలని కూడా Marri Rajasekhar డిసైడ్ అయ్యారు. బుధవారం అసెంబ్లీ ప్రాంగణంలో పలు ఇంట్రెస్టింగ్ సీన్స్ కనిపించాయి. మర్రి పార్టీతో పాటు MLC పదవికి రాజీనామా చేస్తున్నారని తెలిసినంతనే జగన్ అలర్ట్ అయ్యారు. మర్రి తన రాజీనామా నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేలా జగన్ పార్టీ నేతలను రంగంలోకి దించారు. జగన్ ఆదేశాలతో బొత్స సత్యనారాయణతో పాటు పలువురు వైసీపీ ఎమ్మెల్సీలు మర్రిని లాబిన్లోనే ఆపేశారు. జగన్తో మాట్లాడాలంటూ సూచించగా రాజీనామాపై తాను ఇప్పటికే నిర్ణయం తీసుకున్నానని, అందులో మార్పు ఉండబోదని చెప్పి మర్రి అక్కడి నుంచి వెళ్లిపోయారట. ఇక tdp లో చేరుతున్నట్లు ప్రకటించిన సందర్భంగా Marri Rajasekhar మరింత ఆసక్తికర కమెంట్లు చేశారు. తాను వైసీపీని వీడటానికి జగనే కారణమని చెప్పారు. తనకు ఇచ్చిన మాట మీద జగన్ నిలబడలేకపోయారని మర్రి ఆరోపించారు. 2019లోనే తనకు మంత్రి పదవి ఇస్తానని జగన్ చెప్పారని, అందుకే తనను కాదని విడదల రజనీకి టికెట్ ఇచ్చినా సర్దుకుపోయానని అన్నారు. అయితే రజనీకి మంత్రి పదవి ఇచ్చిన జగన్ తనకు కేవలం MLC పదవితోనే సరిపెట్టారన్నారు. 2024లో ఆయన తనకు న్యాయం జరుగుతుందని అనుకుంటే గుంటూరు మేయర్ను తీసుకొచ్చి చిలకలూరిపేటలో నిలిపారని రాజశేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో అటు గుంటూరు వేస్ట్, చిలకలూరిపేటలో 2 చోట్ల పార్టీ ఓడినా మళ్లీ రజనీని చిలకలూరిపేట ఇన్ఛార్జిగా నియమించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పరిణామాలతో ఇక తనపై వైసీపీలో న్యాయం జరిగే పరిస్థితి లేదని అర్థమైందని, అందుకు జగన్ తీసుకున్న నిర్ణయాలే కారణమని కూడా ఆయన ఆరోపించారు. మొత్తంగా జగన్ కారణంగానే తాను వైసీపీని వీడానని మర్రి తేల్చి చెప్పేశారు.